సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి తా పించుమాతల్లినత్తు కకునీరాజనం సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి తా పించుమాతల్లినత్తు కకునిరాజనం కెంపైన నీ నీరాజనం భక్తి పెంపైన నీ నీరాజనం യോഗീന്ദ്ര ഹൃദയാലം രോഗേട്ടി രോഗേടി മാതല്ല ബാഗൈന അന്തരാജനം യോഗീന്ദ്ര ഹൃദയാലം രോഗേടി മാതല്ല ബാഗൈന അന്തല കുരാജനം ബംഗാരു നീരാജനം ഭക്തി പൊങ്കരു നീരാജനം నెల తాల్పుడెం వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజను నెల తాల్పుడెం దాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజను రాగాల నీరాజను భక్తి తాళాల నీరాజను మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజను మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజను ముత్యాల నీరాజను భక్తి నృత్యాల నీరాజను చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగరకు నీరాజను చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి మా మాతల్లి ముంగరకు నీరాజను రతనాల నీరాజను భక్తి జతనాల పసి పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజను బిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజను అనురాగ రాజను భక్తి కనరాగనీ రాజను दहरान कनिपु इम्बमनिपञ्चु मातल्लिकुङ्कुमीराजनम् दहरान कनिपु इलिम्बमनिपञ्चु मातल्लिकुमीराजनं निण्डेन नीराजनं भक्तिमिण्डेन नीराजनम् తేటి పిల్లల ఓలె గాలి కల్లలనాడు మా తల్లి కురులకు నీరాజను తేటి పిల్లల ఓలె గాలి కల్లలనాడు మా తల్లి కురులకు నీరాజను నీలాల నీరాజను భావాల నీరాజనం जगदेकमोहिनि सर्वे स गेहिनी मातल्लिरूपजनं जगदेकमोहिनि सर्वे स गेहिनी मातल्लिरूपनकु नीराजनं निलेत्तु राजनं भक्तिनिलेत्तु नीराजनं निलेत्तु नीराजनम्